జయశంకర్ భూపాలపల్లి జిల్లా కాళేశ్వరం ఈ నెల పదిహేను నుంచి ఇరవై ఆరు వరకు జరిగే సరస్వతి పుష్కరాలు ఏర్పాట్ల పనులను క్షేత్రస్థాయిలో పరిశీలించిన ఎండోమెంట్ కమిషనర్ వెంకట్రావు. రాష్ట్ర సీఎం రేవంత్ రెడ్డి ఈ నెల పదిహేనున కాళేశ్వరం సరస్వతి పుష్కరాలకు రానున్న నేపథ్యంలో జిల్లా కలెక్టర్ రాహుల్ శర్మ, ఎస్పీ కిరణ్ ఖార్గేతో కలిసి నూతన జ్ఞాన సరస్వతి పుష్కర ఘాట్ నిర్మాణ పనులు, సరస్వతి మాత విగ్రహ పనులు, త్రివేణి సంగమం వద్ద నీటి ప్రవాహాన్ని పరిశీలించిన కమిషనర్. గోదావరి హారతి ప్లాట్ఫామ్లు, కళ్యాణకట్ట టెంట్ సిటీ పనులు పరిశీలన. పదవ తేదీలోపు త్వరితగతిన పనులు పూర్తి చేయాలని అధికారులు గుత్తేదారులకు సూచించిన కమిషనర్ వెంకట్రావు. మందకొడిగా సాగుతున్న అభివృద్ధి పనులు, గుత్తేదారులపై అసహనం వ్యక్తం చేసిన అధికారులు.
ఫిఫ్టీన్ పాయింట్స్ వి విఐపీస్ ఇక్కడ కూర్చుని పెట్టేస్తాం.
నేను అక్కడే అది కూడా ఇదవుతుందా?
చిన్న ప్లాట్ఫామ్ సార్, జస్ట్ అంతే.
చైర్స్ చైర్స్ పెట్టాలి.
లేదు సార్, ప్లాట్ఫామ్ ఉంటుంది.
ప్లాట్ఫామ్ ప్లాట్ఫామా?
ఇది హారతి ఉంది కదా సార్, దాని కింద.
అదే మీరే కట్టుకున్నారు.
ముందువా?
ఇట్లా సైడ్ డైరెక్ట్ ఫేస్ కాకుండా సైడ్ నుండి చూసి చూసేటట్టు వేసుకుంటాం.
I think what I feel is
అక్కడ ఆల్ కార్నర్స్ లో చూస్తారు కాశీలో,
వెనుక ఉంటే బెటర్, వెనుక బెటర్.
ఇంకా బెటర్.
కాశీలో ఎట్లా ఉంటుంది సార్, ప్లాట్ఫామ్ ఉంటుంది సార్, స్టెప్స్ ఉండవు. సో కాబట్టి ఇట్లా డౌన్ అనేది రాదు, స్ట్రేట్గా ఉంటుంది కాబట్టి అందరూ నిలబడి చూస్తారు.
Single box nine feet box దొరికితే పెట్టేసి
అది ఫైన్, కానీ పిల్లర్స్ పెట్టాలి.
పిల్లర్స్ పెట్ట పెట్ట పెట్టేసి
మీరు సెవెన్ డేస్ కూడా ఇక్కడే ఇక్కడే వర్క్ చేయాలి.
మీరు నైన్ టెన్ ఫైనల్ చేసుకుని అక్కడ పెట్టండి. తర్వాత మీరు ఎక్స్టెండ్ చేయాలంటే
Not go from here.
One sixty
One sixty four feet length ఉంటుంది సార్.
length and width six feet.
ఒక్కొక్కటి ఒకటి six six feet ఉంటుంది sir.
ఇది ఎంత Length?
One one forty metres ఉంది సార్.
సో ఎంత లెంత్ ఫీట్ మనం చెప్పండి.
వాళ్ళు వస్తారు.
ఈ ఎవరు చాలా స్లో. సీఎం గారు దిగేది ఇక్కడ.
N R C గారు హ్యాస్ ఎన్ష్యూర్డ్ కి twelfth May.
Sir, ఇలాగే మీకు ఆ, ఇద్దరు, ముగ్గురు, ఐదుగురు పెడితే అవ్వదండి. ఒక వంద మందిని డంప్ చేసి పెట్టాలండి. Hundred members.
You have to be fast now.
Lighting పెడితే అలా స్లో ఉంటే అవ్వదండి. Night and night and day పెట్టాలి. ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ పని చేస్తేనే అవుద్ది.